Nellore నగరంలోని స్థానిక వెంగళరావు నగర్ నందు మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు స్వర్ణ వెంకయ్య ఆధ్వర్యంలో క్రిస్మస్ సందర్భంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పేదలకు దుప్పట్లు పంపిణీ, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక పార్లమెంటు సభ్యుడు rural incharge Adala Prabhakar Reddy, Kondreddy Rangareddy, Anam Vijay Kumar Reddy, mayor Sravanthi Jayavardhan, Nellore నగరానికి చెందిన కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రార్థనలు జరిపి ఘనంగా నిర్వహించారు.
వెంగళరావు నగర్ సోదరి సోదరులకు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి మాజీ కార్పొరేటర్ మా సోదరుడు స్వర్ణ వెంకయ్య గారు యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా తనకు చేతనైనంత రీతిలో పేదలకు పట్టెడు అన్నం పెట్టి వస్త్రాలు ఇవ్వటం ఆ భగవంతుడి పేరు మీద ఎంతో అభినందించదగ్గ విషయం. ఎవరో ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కాదు, దాదాపు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా చేస్తున్నటువంటి ఆయనకి ఆ శక్తిని ఇచ్చినటువంటి యేసుక్రీస్తుకి నమస్కరిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఒక విషయం మనం చేస్తున్నాం. ఈరోజు ఇటువంటి పర్వదినాల సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ ఇన్ఛార్జి, అదేవిధంగా స్థానిక పార్లమెంట్ సభ్యులైనటువంటి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని జరిపించడం అనేది కూడా మా అందరికీ కూడా ఎంతో సంతోషం కలిగిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా అందరూ శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయనకి అండగా వెన్నుదన్నుగా నిలబడ్డటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు మా సోదరుడు స్వర్ణ వెంకయ్య గారు ఎంతో గౌరవంగా వేదిక మీదకు పిలిచి వారందరికీ కూడా ఈ పవిత్ర దినంలో సన్మానం చేయడం, అంతమైన జీవితం గడపాలనేటటువంటి మామూలుగా టౌన్లో ప్రజలు ఉద్యోగాలకు పోతూ ఉంటారు, వ్యాపారాలకు పోతూ ఉంటారు. నిత్యం ఇటువంటి ప్రాంతాల్లో, ఊరి శివారు ప్రాంతాల్లో రౌడీ బోకలు, తగువులు, కొట్లాటలు వీటన్నిటికీ దూరంగా ఇవేమీ ప్రోత్సహించకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని మేము అనుకునేటటువంటి మధ్యతరగతి ప్రజల ఆకాంక్ష మేరకు పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఇటువంటి అల్లరి మూకల్ని దగ్గరికి రానివ్వకుండా, మిమ్మల్ని పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పే పరిస్థితులు రాకుండా ఈ రోజు ఎంతో సగౌరవంగా అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టి ఈ ప్రాంతాన్ని కూడా నిరంతరం అభివృద్ధి చేస్తున్న.
తెలియజేస్తున్నాను. ఆ యేసు ప్రభు ఏ విధంగా అయితే మనలో ఉన్నటువంటి చెడును తొలగిస్తూ మంచిని నింపే విధంగా ఉండేటువంటి దేవుడు యేసు ప్రభు. అలాంటి మనస్తత్వంతో ఎటువంటి వారు వచ్చినా వారి సమస్యల్ని పరిష్కరిస్తూ వారి యొక్క మంచి జీవితాన్ని ఉండే విధంగా వాళ్ళు జీవించాలని ఒక ఆలోచనతోటి ముందుకెళ్లే నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. అటువంటి నాయకుడికి మనం అందరం కూడా అండగా ఉండాలి. ఇది చెప్పే సమయం అయితే కాదు, కానీ చెప్పవలసినటువంటి బాధ్యత అయితే నా మీద ఉంది. ఏవేవో రంగులు రంగులు ఈ ఎలక్షన్స్ వస్తున్నాయంటే ఏవో రంగుల రాట్నాలాగా కలర్స్ తోటి అంతా కనిపిస్తూ ఉంటుంది. అది నిజం కాదమ్మా, అబద్ధము. యేసు ప్రభు నిజాన్ని నమ్ముతాడు, అబద్ధాన్ని దగ్గరికి రానివ్వడు. ఆ విధంగానే మీరు కూడా రాబోయే ఎలక్షన్స్ లో మీ యొక్క మంచి నిర్ణయంతో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఓటేసి ఈ డివిజన్లో అంతా కూడా పేద మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువ. ఈరోజు పేద మధ్యతరగతి కుటుంబాలకి అండగా నిలిచి పరిపాలన సాగిస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే. అందరికీ అండగా ఉంటూ ప్రతి మధ్యతరగతి కుటుంబ బడుగు బలహీన వర్గాలకి బలంగా అండగా నిలిచినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అటువంటి నాయకులకి మనం అండగా ఉండాలి. మీ అందరి ఆశీస్సులు అందజేసే విధంగా ఉండాలని కూడా మీ అందరికీ.
ఈరోజు మన స్వర్ణ వెంకయ్య గారు సంవ ప్రతి సంవత్సరము తప్పిపోకుండా ఈ కార్యక్రమాన్ని యేసుక్రీస్తు పుట్టినరోజు జరపడం చాలా అభినందించదగిన విషయం. ఆయనేమి పెద్ద ఆస్తిపరుడు కాదు, అయినా కూడా ఉన్నంతలో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహించడం చాలా గొప్ప విషయం అని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మనకి యేసుక్రీస్తు బోధించిన విషయాలను కానీ మనం అంతా కూడా గుర్తుంచుకుంటే ప్రపంచం అంతా కూడా శాంతియుతంగా ఉంటుంది. ఆయన బోధించిన విషయాల్లో ముఖ్యంగా ప్రేమ, శాంతి, క్షమాగుణం, ఇతరులకు వీలైనంత సహాయ సహకారాలు అందించడం. ఈ కార్యక్రమాలు మనం కానీ మనసులో పెట్టుకుంటే ఎక్కడా కూడా తకరారులు, తగువులు, ఎటువంటి ద్వేషాలు ఇవన్నీ కూడా ఉండవని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మనం అందరం కూడా శాంతి కాముకులుగా ఉండాలంటే ప్రేమ అనేది చాలా అవసరం.
విరోధుని కూడా ప్రేమించాలి, విరోధులను కూడా క్షమించాలి, విరోధులకు కూడా సహాయం చేయాలనేది ఆయన నేర్పిన పాఠాలు మనకి. అవన్నీ కూడా ప్రపంచంలో చాలా మంది పాటిస్తున్నందువల్లనే ఈరోజు ప్రపంచం అంతా కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీ అందరూ కూడా మా వేదిక పైన ఉన్న మమ్మల్ని, వెంకయ్య గారిని, మన nellore ప్రజలందరినీ కూడా క్షేమంగా ఉండాలని మీరందరూ మనస్ఫూర్తిగా.